తెలుగు నిర్మాతలు నిర్మించిన మలయాళ సినిమా సూత్రవాక్యం త్వరలో తెలుగులో విడుదల కానుంది. ఈ చిత్రం మలయాళంలో జూలై పదకొండున విడుదలైంది. షైన్ టామ్ చాకో, విన్సీ ఆలోషియస్ ప్రధాన పాత్రలు పోషించారు. ఇటీవల మలయాళం సినిమాలు అందర్నీ మెప్పిస్తున్న సంగతి తెలిసిందే. సూపర్ హిట్ సినిమాలు తెలుగులో కూడా డబ్బింగ్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు తెలుగు నిర్మాతలు మలయాళంలో సినిమాని నిర్మించారు. సినిమా బండి ప్రొడక్షన్స్ బ్యానర్పై కాండ్రేగుల లావణ్యదేవి సమర్పణలో కాండ్రేగుల శ్రీకాంత్ నిర్మాణంలో యూజియాన్ జాస్ చిరమ్మల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న cinema Soothravakyam. Shine Tom Chacko, Vincy Aloshious, Deepak Parambol, Meenakshi Madhavi, Divya M. Nair కీలక పాత్రల్లో నటించారు. సూత్రవాక్యం సినిమా మలయాళంలో నేడు జులై పదకొండున రిలీజయింది. తెలుగు వర్షన్ని త్వరలోనే రిలీజ్ చేయనున్నారు. Zeniverse Motion Pictures Private Limited ద్వారా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. తెలుగులో కూడా సూత్రవాక్యం టైటిల్ తోనే రిలీజ్ అవ్వనుంది. సమ్మర్లో వైజాగ్కి అల్లు అర్జున్ భారీగా రెడీ అవుతుందిగా. పోలీస్ స్టేషన్స్కు నేరాలు చేసినవాళ్లు, నేరాలకు బలైన బాధితులు మాత్రమే ఎందుకు వెళ్ళాలి? ఖాళీ సమయాల్లో పోలీసు సిబ్బంది పిల్లలకు పాఠాలు ఎందుకు చెప్పకూడదు? పోలీసుల్ని చూసి భయపడే సంస్కృతి ఇంకా ఎందుకు కొనసాగాలనే ఒక కొత్త ఆలోచనతో ఈ సినిమా తెరకెక్కింది. కోవిడ్ సమయంలో కేరళలో విదుర పోలీస్ స్టేషన్లో యువతలో ధైర్యాన్ని నింపి, వారి కలలు, ఆశయాలు పునరుత్తేజం అయ్యేందుకు చేపట్టిన కౌన్సిలింగ్ కార్యక్రమాల స్ఫూర్తితోనే ఈ సూత్రవాక్యం సినిమా తెరకెక్కింది. రేణు దేశాయ్కి సర్జరీ. ఏం సర్జరీ జరిగింది? మొత్తం మీద సూత్రవాక్యం సినిమా మలయాళం తర్వాత తెలుగు ప్రేక్షకులను కూడా అలరించే అవకాశాలున్నాయి. తెలుగు వెర్షన్ విడుదల కోసం ఎదురు చూస్తున్నాం.